ఓపెన్ ప్లాట్ కొనడానికి ముందు ఏం చెక్ చేయాలి? లేదంటే ఒక తప్పు మిమ్మల్ని లక్షల రూపాయలు ముంచేస్తుంది. నమస్కారం ఫ్రెండ్స్, మనలో చాలామందికి సొంత ఇల్లు లేదా ఒక ఓపెన్ ప్లాట్ అనేది జీవితంలో పెద్ద కల. కానీ ఇక్కడే ఒక పెద్ద డౌట్, ఓపెన్ ప్లాట్ కొనాలా, ఫ్లాట్ కొనాలా? ఫ్లాట్లో ఉంటే రెడీ అన్నీ ఉంటాయి, కానీ విలువ పెరుగుదల స్లో. ఫ్లాట్ తీసుకుంటే ఓపిక కావాలి, కానీ లాభం ఎక్కువ అనే మాట వినిపిస్తుంది. అందుకే చాలామంది ఫ్లాట్ బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటారు అని పరుగులు పెడుతుంటారు. కానీ ఫ్రెండ్స్, ఫ్లాట్ కొనడంలో చిన్న తప్పు చేస్తే డబ్బు పెరగదు, ఇరుక్కుపోతుంది. అందుకే ఈ వీడియోలో ఓపెన్ ప్లాట్ కొనడానికి ముందు తప్పక తీసుకోవాల్సిన అంశాలు, చట్టపరమైన విషయాలు, రిస్కులు, ఎలా సేఫ్గా ఓపెన్ ప్లాట్స్ కొనాలో సింపుల్గా మాట్లాడుకుందాం. ముందు ఒక విషయం అర్థం చేసుకుందాం. ఎందుకు ప్రజలు ఫ్లాట్ కొంటే ఓపెన్ ప్లాట్ వైపు చూస్తున్నారు? కారణాలు ఇవే. ధర తక్కువగా కనిపిస్తుంది, ఈఎంఐ ఉండదు, మెయింటెనెన్స్ ఖర్చు లేదు, భవిష్యత్తులో డబుల్ అవుతుందన్న ఆశ. ఇవి వినడానికి బాగుంటాయి, కానీ అన్ని ఫ్లాట్స్ ఇలా పనిచేయవు. ఇక్కడే మనం జాగ్రత్తగా ఉండాలి. ఫ్రెండ్స్, రియల్ ఎస్టేట్లో నెంబర్ 1 రూల్ ఏంటి అంటే లొకేషన్. ఫ్లాట్ ఎంత బాగున్నా లొకేషన్ తప్పైతే విలువ పెరగదు. కాబట్టి మీరు చూసుకోవాల్సినవి సిటీ నుంచి ఎంత దూరం, వెళ్ళడానికి రోడ్డుందా, రోజు వెళ్ళేలా ఉందా, లేక అడవుల్లో ఉందా. కేవలం మ్యాప్లో కాదు, తప్పకుండా ఫిజికల్గా వెళ్ళి చూడాలి. రోడ్డు, చుట్టుపక్కల ప్రాంతం మీ కళ్ళతో చూసిన తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. ఫ్లాట్ కొనేటప్పుడు సైజ్ మాత్రమే కాదు, ఆకృతి కూడా ముఖ్యం. ఫ్లాట్ చతురస్రంగా ఉందా, లేక చాలా నేరోగా ఉందా, లెవెల్గా ఉందా, లేక ఎత్తు లోతులో ఉందా? భవిష్యత్తులో ఇల్లు కట్టాలంటే ఇవన్నీ ప్రభావం చూపుతాయి. చాలామంది సూపర్ ఏరియా అనే మాటలు విని గందరగోళ పడతారు. సింపుల్గా గుర్తుంచుకోండి, ఫ్లాట్లో మీరు వాడుకునేది వాస్తవ భూమి మాత్రమే. ఫ్రెండ్స్, ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఇంత తక్కువ రేటా, ఇదొక మంచి డీల్ అని తొందరపడకండి. ముందు ఆలోచించండి, ఆ ఏరియాలో అసలు రేట్లు ఎంత, చుట్టుపక్కల ఫ్లాట్స్ ఎంతకు అమ్ముతున్నారు, ఇది నిజంగా డిస్కౌంటేనా లేక సమస్య ఉన్న ఫ్లాటా? అవసరమైతే ఒక రియల్ ఎస్టేట్ నిపుణుని అడగండి, ఒక లాయర్ని చూపించండి. ఇక్కడ చేసిన పొరపాటు తర్వాత సరిదిద్దుకోలేరు. ఫ్రెండ్స్, ఫ్లాట్ కొనడంలో అతిపెద్ద రిస్క్ టైటిల్ సమస్య. మీరు తప్పక చూడాల్సింది, ఈ భూమి ఎవరి పేరు మీద ఉంది, విక్రయించే వ్యక్తికే హక్కు ఉందా, ఏవైనా వివాదాలు ఉన్నాయా? కేవలం మాటలు కాదు, పత్రాలు చూడాలి. ఒక్క పేపర్ కూడా డౌట్ ఉంటే వెంటనే స్టాప్ చేయాలి. చాలామంది చేస్తారు, ఫ్లాట్ చూసి కొనేస్తారు, కానీ ఎవరు అమ్ముతున్నారు అనేది చూడరు. ఫ్రెండ్స్, ఇది చాలా ప్రమాదం. ఈ బిల్డర్ ఇంతకుముందు ఏం చేశాడు, ప్రాజెక్టులు పూర్తి చేశాడా, ఎవరైనా ఇబ్బంది పడ్డారా? గతం చూసిన తర్వాతే భవిష్యత్తును నమ్మాలి.
ప్రభుత్వ అనుమతులు HMDA, RERA, LRS ఇది చాలా కీలకం. హైదరాబాద్లో ప్లాట్ కొనేటప్పుడు HMDA approval ఉందా? లేఅవుట్ పర్మిట్ నెంబర్ ఉందా? గ్రామ పంచాయతీ లేఅవుట్ అయితే LRS ఉందా? BRS ఉందా? రెరా నమోదు ఉందా? ఈ పత్రాలు లేకపోతే భవిష్యత్తులో ఇల్లు కట్టే అవకాశం కూడా ఉండకపోవచ్చు. ఫ్రెండ్స్, ప్రతి భూమిపై ఇల్లు కట్టలేం. అది ఏ జోన్లో ఉందో చూడాలి. నివాస జోన్లో ఉందా? ఇల్లు కట్టడానికి అనుమతి ఉంటుంది. R1, R2, R3, R4 ఇవన్నీ నివాస జోన్లు. SDZ, GDPZలలో కూడా కొన్ని షరతులతో కొనొచ్చు. ఈ విషయం తెలక చాలామంది ఫ్లాట్ కొనేసి ఇల్లు కట్టలేక ఇబ్బంది పడుతున్నారు. ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ EC అంటే ఈ భూమిపై అప్పులు లేవు, కేసులు లేవు, బకాయిలు లేవు అని చూపించే పత్రం. ఇది లేకుండా ఒక్క అడుగు కూడా ముందుకేయొద్దు. ఆస్తి పన్ను రసీదులు విక్రేత దగ్గర పాత పన్ను రసీదులు కూడా అడగండి. పన్ను కట్టకపోతే ఆ భారం మీ మీదే పడుతుంది. చిన్న విషయం అనిపించినా ఇది చాలా కీలకం. వ్యవసాయేతర అనుమతి. ఫ్రెండ్స్, భారతదేశంలో చాలా భూములు వ్యవసాయ భూములే. ఇల్లు కట్టాలంటే అది NA residential అయి ఉండాలి. NA order copy తప్పక చూడాలి. పవర్ ఆఫ్ అటార్నీ విక్రేత NRI అయితే POA తప్పనిసరి. పవర్ ఆఫ్ అటార్నీ అది చెల్లుబాటు అవుతుందా? పరిమితులేంటి? లాయర్ ద్వారా తప్పక చెక్ చేయాలి. ఆస్తిపై లోన్ ఉంటే ముందే క్లోజ్ చేయించాలి. నో డ్యూస్ సర్టిఫికేట్ తీసుకోవాలి. తర్వాతే రిజిస్ట్రేషన్. లేకపోతే మీ డబ్బు ఇరుక్కుపోతుంది. ఖాటా అండ్ FSI ప్రాముఖ్యత. ఖాటా అంటే ఆస్తి చట్టబద్ధమైనదని రుజువు. FSI అంటే ఎంతవరకు కట్టుకోవచ్చో నిర్ణయిస్తుంది. ఇవి లేకుండా ప్లాన్ చేయడం కష్టం. అప్రైజల్, ఫ్యూచర్ విలువ. ఫ్లాట్ దగ్గర రోడ్లు, స్కూల్స్, హాస్పిటల్స్, ట్రాన్స్పోర్ట్ ఇవి ఉంటేనే విలువ పెరుగుతుంది. ఖాళీ పొలం మధ్యలో ఉంటే టైం ఎక్కువ పడుతుంది. ఫ్రెండ్స్, ఓపెన్ ప్లాట్ సరైనదైతే జీవితాన్నే మార్చేస్తుంది. తప్పైతే సంవత్సరాలుగా ఇరుక్కుపోతారు. కాబట్టి తొందరపడొద్దు, హైప్ నమ్మొద్దు, పత్రాలు చూసి నిర్ణయం తీసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Flat flat versus flat, real estate scams, Hyderabad best ఏరియాస్ను కామెంట్లో చెప్పండి.